పెద్దలు పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు, పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు, నాగరాజు గారు, ఈ సభకు వచ్చినటువంటి తెలంగాణ మాల బిడ్డలకు, పెద్దలకు, మాల సింహాలకు,
దయచేసి దయచేసి అక్కా చెల్లెళ్ళకి చుట్టుపక్కల వాష్రూమ్ల కోసం మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి, ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావద్దు. దయచేసి వాటిని ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. Sorry sir.
ఈ తెలంగాణ మాల సింహాలందరికీ కూడా నమస్తే, జై భీమ్ తెలుపుకుంటా ఉన్నాను. ముప్పై సంవత్సరాల నుంచి మాలల మీద అభియోగాలు మోపుతున్నటువంటి ఈ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ తెలుగుదేశం పార్టీని, ఈ సిపిఐ పార్టీని, ఈ సిపిఎం పార్టీని, ఈ టిఆర్ఎస్ పార్టీని, ఈ బీఆర్ఎస్ పార్టీని, ఈ నక్సలైట్ల పార్టీని, ఈ జనశక్తి పార్టీని, ఈ పీపుల్స్ పార్టీని, ఈ మావోయిస్ట్ పార్టీలను, మీ అన్ని రాజకీయ పార్టీలను కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏం లెక్కలున్నాయి మీ దగ్గర మాలలు దోపిడీ చేసినని? ఏమి లెక్కలున్నాయి మీ దగ్గర? ఉంటే ఈ తీసుకొని మీరు ప్రజల ముంగర పెట్టాలని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ ఎన్టీ రామారావు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎన్నడైనా ఈ మాలలకు ఇచ్చిర్రా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అరే ఆంధ్ర లెక్కలను ఆంధ్రలకు తీర్రి, తెలంగాణ లెక్కలను తెలంగాణకు తీర్రి. తెలంగాణ నీళ్లను, తెలంగాణ నిధులను, తెలంగాణ నియామకాలను ఆంధ్రకి ఎట్లనైతే పోయినాయో తెలంగాణ ఎస్సీల ఉద్యోగాలు ఆంధ్రకు పోయినాయి. ఈ వీటిని మేము ముప్పై సంవత్సరాల కిందనే చెప్పినాం. ఇది రెండు కులాల సమస్య కాదు, రెండు ప్రాంతాల సమస్య అని చెప్పినాం. మళ్ళా చెప్తున్నాం, తెలంగాణ మాలలో నిద్ర లేచిర్రు. ఈ యొక్క ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మాలలకు అన్యాయం చేస్తే ఊరుకునే లేదని. జై భీమ్, జై మాల, జై భారత్. ఒకటే ఒక విషయం సుప్రీంకోర్టును నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎస్సీ ఎస్టీలను వీళ్ళను హోమోజీనియస్ కాదు హెటిరోజీనియస్ అని చెప్పి సుప్రీంకోర్టు అన్నది. ఈ సుప్రీంకోర్టునే ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ డబ్ల్యూఎస్ లోపల టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో అందులో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు హెట్రోజీనియస్ అనలేదు? వాళ్ళను వర్గీకరించమని చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు అనలేదని ప్రశ్నిస్తూ అందరికీ జై భీమ్, జై భారత్.
ధన్యవాదాలు సోదరా. ఇప్పుడు వస్తాద్ అంటేనే హైదరాబాద్కు అందరికీ తెలిసిన సుపరిచితుడు రాజు వస్తాద్ను రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. హిందీ ఇంగ్లీష్ హిందీ తెలుగు రెండు కలిపి మాట్లాడాలి రాజు వస్తాద్.
अभी आपसे हम ये निवेदन करते हैं, अभी दिल्ली से आए हुए हमारे साथ आपके लिए इतना अच्छा बोले कि डॉक्टर बाबा साहब अंबेडकर अपने लिए क्या करे और अपनी जिंदगी भी गुजार लिए, लेकिन फिर भी उनकी कोई भी बात रहने दो, वो बात को अपन मानेंगे या नहीं मानेंगे? मानेंगे ना। तो इसी तरह इधर जो वेदिका में बैठे हुए माँ जो अध्यक्ष जो कर रहे हैं हमारे नागराज साहब, अब हमारे विवेक साहब, विवेक वेंकट स्वामी साहब, उनके लिए तो अपन हर आदमी जा, जाने हैं, जान चुके हैं। और आज इतना बड़ा संख्या अभी अपना पूरा भारत देश में ढूंढने से भी नहीं मिलता, लेकिन आज अपने मालल पूरा एकता से जो हर काम छोड़कर एक ही विषय के लिए जो आए हुए हैं कि हम एक है, हम एक है या नहीं है, हम एक है या नहीं है। और इसी तरह अपने लिए हाथ को कंकन बांधकर अपने माला जाति के लिए विवेक वेंकट स्वामी साहब जो अपने लिए आए हुए हैं, उनको साथ देंगे नहीं? अपन साथ देंगे नहीं? बोलिए, साथ देंगे। మనము వెంకటస్వామి గారికి, వివేక్ వెంకటస్వామి గారికి ఈరోజు ఈ సింహగర్జన మీ సింహాలు రూపంలో ఇక్కడ వచ్చారు. ఆ సింహము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆకాశవాణి, ఆయన ఆకాశంలో ఉండి ఆ వాణి ఆయన అందులో జొర్రగొట్టి, అరే బిడ్డలు బాధపడుతున్నారు, అధర్మము నశి వచ్చేటప్పుడు ధర్మ సంస్కారానికి నిలబడడానికి ఎవరో ఒకరు వస్తారు. వారెవరో మన జాతకాలు ఎవరో వివేక్ వెంకటస్వామి గారు వచ్చారు.
అతని ఎంబడి మనం ఏది ఉందో కూడా నిలబడాలి, నిలబడి సిద్ధించాలి. మరియు నాగరాజన్న గారు, ఆయన గురించి చెప్పవలసిన సమస్య లేదు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో కమిషనర్గా పనిచేసి తన జీవితం మొత్తం మూడు శివ రూపంలో తన జీవితంలో త్యాగం చేసి మన ఎమ్మెల్యే గారు అయ్యారు. ఆయన కూడా మన వెంబడి ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ కూర్చున్న మన అందరూ మన కుల పెద్దలు, అన్ని జిల్లాలకి వచ్చిన అన్ని జిల్లాలకి వచ్చిన అక్కా చెల్లెలు, అన్న తమ్ములు మరియు ప్రతి ఒక్కరు క్షమించుకొని ఒక్కొక్కరు ఆరు వందల కిలోమీటర్ల నుంచి దూరంగా వచ్చిన వాళ్ళందరికీ ఇంత నిశ్శబ్దంగా కూకున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూడండి, బిడ్డలను ఆలోచించుండు. వర్షం తుఫాను వచ్చినా కూడా నా బిడ్డలు కూర్చుంటారు, కూర్చుంటే తీరుతారని చెప్తూ, మరియు ప్రతి జిల్లాలో వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు చాలా గొప్పగా పనిచేశారు. మరియు మా జిల్లా హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి డిస్టిక్ కూడా మా వర్కర్స్ ఏవైతే మాకు పని ఇచ్చారో వాళ్ళు కూడా సంపూర్ణంగా పనిచేశారు. మరియు మా అందరి మాలకుల పెద్దలకు మరియు అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. మనమందరము ఒక గుట్టుగా మన ఎమ్మెల్యే గారికి, అందరికీ, ఎంపీ గారికి సహకరిస్తారా లేదా? ఎప్పుడు కూడా పిలిపి ఇచ్చిన ముప్పై లక్షల మందితో రెండోసారి కదిలి రావాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా మాలల సోదరులకి అందరికీ జై భీములు తెలుసు తెలుపుతూ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
Thank you Raju Vastad. ఇప్పుడు పెద్దలు దేవయ్య గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
మాలల సింహ గర్జన సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, ఈ కార్యక్రమానికి పునాది వేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్తి శ్రమించిన వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవ శాసనసభ్యులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు సోదరిమణులందరికీ జై భీములు. ఈరోజు అందరికంటే ఎక్కువ సంతోషపడేది నేనే. ఎందుకంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో క్యాబినెట్లో నేను మంత్రిగా ఉన్నా. ఆ క్యాబినెట్లోనే ఏబిసిడి వర్గీకరణ వచ్చింది. మరి ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా ఆ రోజు నేను నిజాం కాలేజ్ గ్రౌండ్లో సమావేశం ఏర్పాటు చేసి ఏబిసిడి వర్గీకరణను వ్యతిరేకించడం వల్ల మంత్రి పదవి పోగొట్టుకున్న వ్యక్తిని. ఆ రోజు మంత్రి పదవి అయినా పర్వాలేదు, కానీ ఈరోజు మన సోదరులందరూ కలిసి వారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మీ అందరినీ ఆహ్వానించి ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశం విజయవంతమైనందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు సమీకరించు సమీకరించు సమీకరించుకున్నాం, బోధించు, అందరూ బోధిస్తున్నారు. పోరాడవలసిన అవసరం మనందరి మీద ఉంది. ఒక్క మాట చెప్తున్నాను, నేను రాజకీయ నాయకుడిగా చెప్తున్నాను, ఏ రాజకీయ పార్టీ కూడా మనకు ఫేవర్గా లేవు. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. మనం పోరాడితే తప్ప మన గౌరవం దక్కే పరిస్థితి లేదు కనుక మాలల ఆత్మ గౌరవం కోసం అందరం కూడా పోరాడి అన్ని రాజకీయ పార్టీల కళ్ళు తెరిపించి మన గుర్తింపును మనం పొందడానికి అందరూ కృషి చేయవలసిందిగా మీ అందరికీ మనవి తీసుకుంటూ జై భీములతో ముగిస్తున్నాను. జై భీమ్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు సర్వయ్య గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రాష్ట్ర కన్వీనర్గా ఉద్యోగ సంఘాలకు అందరినీ, మాల సంఘాలందరినీ కూడా ఒకతాటి మీదకి తీసుకొచ్చి ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి వారి రెండు నిమిషాలు మాట్లాడుతుందో కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్.
జై మాల, జై మాల. అందరూ రెండు చేతులు పైకి పెట్టి జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల ఐక్యత. సోదరులారా, ఈరోజు మాలల సింహ గర్జనకు ముఖ్య అతిథులైనటువంటి మన గడ్డం డాక్టర్ గడ్డం వివేక్ గారు, కాకా వెంకటస్వామి గారి కుమారులు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వారికి, అదేవిధంగా మన గడ్డం వినోద్ కుమార్ గారు ఎక్స్ మినిస్టర్ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు కేఆర్ నాగరాజు గారు వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు, సుద్దాల దేవయ్య గారు, ఉండేరా విజయరామారావు గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, అదేవిధంగా పాశ్వాన్ గారు, మరి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి సోదరి సోదరిమణులు, మా బంధుమిత్రులకు అందరికి కూడా జై భీమ్. సోదరులారా, గత ముప్పై సంవత్సరాల నుండి ఈ మాలలు ఎక్కడ కూడా బయటికి రాలేదు. ఈ రోజున ఎందుకు వచ్చిందంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాలలందరినీ కూడా ఒక ఐక్యపరచడంలో చొరవ తీసుకున్నటువంటి మన వివేక్ గడ్డం వివేక్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మాలలు ఎక్కడ కూడా బయటికి వెళ్ళలేదు. కారణం ఏంటంటే మనకు ఒక నాయకుడు లేనటువంటి ఒక సిస్టంలో ఉండిపోయినాము. ఈ రోజున మనకు నాయకులు ఉన్నారు. ఒక్క నాయకుడు వివేక్ గారు వచ్చారు. వివేక్ గారు ఎమ్మటి మన వినోద్ గారు, కేఆర్ నాగరాజు గారు, మేడిపల్లి సత్యం గారు, డాక్టర్ వంశీ గారు, సి గణేష్ గారు, మరి రాగమయి గారు, ఈ విధంగా అందరూ ఇక్కడ గుండె విజయ విజయరామారావు గారు, సుద్దాల దేవయ్య గారు, మరి జయపాల్ గారు, అదేవిధంగా నగేష్ గారు, ఈ విధంగా మాల ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ ఆశీనులైనందరూ వారందరికీ అభినందనలు తెలియజేయండి. సోదరులారా, ఎవ్వరూ ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మన వివేక్ వెంకటస్వామి గారు ఆయన ఒకటే మాట చెప్పారు, నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను, నేను మీ వెంట ఉన్నాను అని చెప్పారు. సో కాబట్టి దయచేసి సోదరులారా, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనము ఈ రోజుల్లో అన్ని కుల సంఘాలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. కమ్మ సంఘము.